హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాజెక్ట్ వచ్చేసి మనకి G plus one independent house ఈరోజు మేము ముందు తీసుకొచ్చాను. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. ఎలివేషన్ చూసుకోవచ్చు. ఎలివేషన్ అనేది మనకి చాలా నీట్గా ప్రొవైడ్ చేస్తారు. మనకి ఈస్ట్ నార్త్ కార్నర్ ఫ్లాట్ ఉందండి. అలాగే మనకి ఈస్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్. అలాగే మనకి గేట్ అనేది ఇక్కడ అనేది ప్రొవైడ్ చేస్తారు. అలాగే మనకి ఇటు సైడ్ కూడా ఒక గేట్ అనేది ప్రొవైడ్ చేశారు. వ్యూ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో బోరు, సంపు అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా చాలా స్పేసెస్గా ఇచ్చారు. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. పార్కింగ్లో చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో కూడా మనకి గేట్ అనేది ప్రొవైడ్ చేశారు. మనకి నార్త్ ఫేసింగ్లో కూడా ఇక్కడ గేట్ వస్తుంది. అలాగే వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. మనకి పార్కింగ్ ఏరియాలో డిజైన్ చూసుకోవచ్చు అండి. మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు. విత్ ఫాల్ సీలింగ్ అనేది కూడా ఇస్తున్నారు పార్కింగ్ ఏరియాలో. అలాగే మనకి వాష్ ఏరియా అనేది ఇక్కడ వచ్చింది చూడొచ్చు. వాష్ ఏరియా అనేది ఇక్కడ చూసుకోవచ్చు అండి. వాష్ ఏరియా అక్కడ ఇచ్చారు. అలాగే మనకి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది కంప్లీట్గా మనకి east facing, east north corner plot అవైలబుల్గా ఉంది. అలాగే మనకి ఓన్లీ ఈస్ట్ కూడా independent G plus one independent houses అనేవి అవైలబుల్గా ఉన్నాయి. కింద వచ్చేసి మనకి one B H K one B H K hall చూడొచ్చు. హాల్ అయితే మనకి స్పేసెస్గానే వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు చూసుకోవచ్చు. మనకి చాలా నీట్గా సిమెంట్ ట్రాక్స్ తోటి అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ చూసుకోవచ్చు. మనకి కిచెన్లో అంతా కూడా గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. చాలా నీట్గా ప్రొవైడ్ చేశారండి. వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలా ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి చూసుకోవచ్చు. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మనకు స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. స్లైడింగ్ డోర్స్ అనేది ఇస్తారండి. అలాగే కామన్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీంట్లో వచ్చేసి కామన్ వాష్రూమ్ వచ్చేసి ఇక్కడ ఇచ్చారు. అలాగే హ్యాండ్ వాష్ ఏరియా కూడా అక్కడే అనేది ప్రొవైడ్ చేశారు చూసుకోవచ్చు. హ్యాండ్ వాష్ ఏరియా కూడా మనకి అక్కడే ప్రొవైడ్ చేశారండి. వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే రండి నాతో పాటు పైన చూద్దాం. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ ఫ్లోర్లో కారిడార్ స్పేస్ చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా వస్తుంది. విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. మనకి టేక్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. డోర్స్ డిజైన్ కూడా చూసుకోవచ్చు. మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. పైన అయితే మనకి ఇది టూ బిహెచ్కే చాలా స్పేసెస్గానే ఉంటుంది. టూ బిహెచ్కే ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. టీవీ నెట్ పాయింట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు వీళ్ళు వచ్చేసి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి హ్యాండ్ వాష్ ఏరియా అనేది ఇక్కడ ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. దీంట్లో మనకి సపరేట్గా పూజ రూమ్ కోసం అని అంటే ఇలా ప్రొవైడ్ చేశారు చూసుకోవచ్చు. పూజ రూమ్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా. కిచెన్లో మనకి గ్రానైట్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ సిమెంట్ ట్రాక్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయింది. వ్యూ వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఈస్ట్ నార్త్ కార్నర్ ప్లాట్ అండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా చూసుకోవచ్చు. చాలా స్పేసెస్గా వస్తుంది వాష్ ఏరియా.
అలా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో విత్ ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. విత్ మనకి సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ అయితే మనకి చాలా స్పేసెస్గా ఇచ్చారండి. మనకి అటాచ్డ్ వాష్రూమ్ చాలా అంటే చాలా స్పేసెస్గా ఇచ్చారు. వ్యూ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. అలా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో చూసుకోవచ్చు, మనకి ఫాల్ సీలింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే సిమెంట్ ర్యాక్స్ అన్నీ కూడా ఇచ్చేసారు వీళ్ళు. మనకి స్లైడింగ్ డోర్స్ చూసుకోవచ్చు అండి. స్లైడింగ్ డోర్స్ కూడా మనకి చాలా నీట్గా అనేది ప్రొవైడ్ చేస్తారు, చూడొచ్చు. చుట్టూ అన్నీ మనకి ఇండిపెండెంట్ హౌసెస్ ఉంటాయి. వ్యూ వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ చూసుకున్నట్టయితే మనకి వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు వీళ్ళు వచ్చేసి. వెరీ రీజనబుల్ ప్రైస్లో సేల్ చేస్తున్నారు. ప్రైస్ వచ్చేసి మనకి ఎయిటీ నైన్ ల్యాక్స్ మాత్రమే. జీ ప్లస్ వన్ మనకి నెగోషియేషన్ అవుతుంది ప్రైస్ అనేది. అలాగే కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే కొత్తగా ఎవరు మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.